ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తరువాత ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరంగా, వృత్తిపరంగా మరియు వ్యక్తిగత పరంగా ఆనుకూలమైనటువంటి సమయంగానే ఉంది. మొదటిలో చెప్పిన విధంగానే ఇప్పుడు కూడా పౌర్ణమి తరువాత, ఇందాకే చెప్పాను కదా, సంక్రాంతి తరువాత చాలా మార్పులని ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులు చూడబోతున్నారు. ఈ నెలలో మీకు స్వల్పంగా ధనలాభము కూడా చేకూరుతుంది. పెట్టుబడులలో కానీ షేర్ మార్కెట్లో కానీ లాభాలని చవి చూస్తారు. ఆర్థికంగా చితికిపోయినటువంటి వారు కూడా శుభమైనటువంటి ఫలితాలనే పొందగలుగుతారు. నిరుద్యోగులకి ఈ పౌర్ణమి తర్వాత ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగం దొరకటము తథ్యం. వ్యక్తిగత ప్రతిష్టని భంగము చేసే విధంగా మీరు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఏ వ్యక్తి మీద మాట్లాడేటువంటి రైట్స్ మీకు లేవు. కాబట్టి అది నీ భార్య అయినా, నీ పిల్లలైనా, నీ తల్లిదండ్రులైనా ఎదుటవాడి తప్పుని చూపించేంత సామర్థ్యత, అలాగే అటువంటి స్థితి మీది కాదు. కాబట్టి శత్రువులని పెంచుకోవద్దు. ఈ పౌర్ణమి తర్వాత అటువంటి సందర్భాలు కొంత గోచరిస్తున్నాయి. ప్రైవేట్ సంబంధితమైనటువంటి వ్యవహారాలని కాంట్రాక్ట్ పద్ధతిలో మీరు కొంతమంది చేయగలుగుతారు. ఈ యొక్క చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి మేస్త్రీలు కానీ కూలీలు కానీ వీరికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. అతిగా మద్యాన్ని సేవించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. శాకాహార భోజనమే మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది అని మీకు తెలియచేస్తున్నాను. ఈ నెలలో 2 ఏకాదశులు మనకి వస్తాయి. ఆ ఏకాదశి రోజున ఉపవాసము తప్పనిసరిగా ధనుసు రాశి వారు ఉండాలి. విష్ణుదేవుడిని ఎక్కువగా స్మరణ చేయాలి. ఈ మాసంలో తప్పనిసరిగా ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులు ఎర్రటి ఆవుకి కాయగూరలను తినిపించటం ఉత్తమం. తండ్రి ఆరోగ్య విషయంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము మిమ్మల్ని ఎంతో సంతృప్తిగా నిలబెడుతుంది.
తండ్రి ఆస్తి మీద ఆధారపడకండి. ఆయనకి మీద ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను చెడగొట్టడము, ఆయన ఆరోగ్యం కోసము ఆయన ఆస్తులని అమ్మటం చేయకండి. అది రానున్న తరాలకి మీరు ఇచ్చేటువంటి ఒక బహుమానం. ఇప్పుడు కావాలంటే తృణమో పణమో అప్పు చేసి తండ్రికి మంచి ఆరోగ్య బీమాని కల్పించండి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారములో మీ ఆలోచనని మెరుగుపంచుకోండి. అలాగే ప్రభుత్వ రంగంతో రావాల్సినటువంటి కొన్ని బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ మాసంలో క్లియర్ అవుతాయి. ధనాన్ని చూస్తారు. తప్పనిసరిగా గోవు పూజ, గో సంరక్షణ, అలాగే శివాలయ దర్శనము ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అపారమైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వబోతోంది. ముఖ్యంగా గృహములో ఉన్నటువంటి అప్రశాంతత తొలగుతుంది. శివ కవచము అనేటువంటిది కవచము మనకి స్తోత్రప్రాయంగా యూట్యూబ్లో ఉంటుంది. ఆ కవచాన్ని వినండి. ప్రతి సోమవారము కూడా ఆవుకి చక్కటి ఆహారాన్ని తినిపించండి. గోమాతకి సేవ చేయండి. గోమాత అనుగ్రహమే ధనుస్సు రాశి వారికి అభయహస్తములా నిలబడుతుంది. భగవత్ కటాక్షాన్ని సంపూర్ణముగా పొందుతారని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.